Welcome to TG24TV. నేను మీ దివ్య. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో జరిగిన వైద్యురాలి విషయం జరిగిన దుర్ఘటనపై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నిర్ణయం మేరకు విధులను బహిష్కరించాల్సిన వైద్యులు నేడు విష జ్వరాలతో అతలాకుతలమవుతున్న పేద ప్రజల ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని తమ ఆవేదనను నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేస్తూ విధులకు హాజరై రోగులకు వైద్య సేవలు అందిస్తున్నామని స్థానిక ప్రభుత్వ వైద్యురాలు సాయి చరిష్మా తెలిపారు.
సేవాభావంతో వైద్య వృత్తిలోకి వస్తున్న మహిళల పట్ల కొందరు అవలంబిస్తున్న తీరు సమాజమే సిగ్గుపడేలా వ్యవహరిస్తున్నారని, నాగరిక సమాజంలో ఇంకా మహిళలకు రక్షణ లేకుండానే పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. పలువురు ప్రమేయం ఉందని వారిని ప్రభుత్వం గుర్తించి కఠినంగా శిక్షించి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నేను డాక్టర్ సాయి చరిష్మా, ఇల్లందు గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. అయితే కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ కి నిరసన ప్రకటిస్తూ ఈ రోజు ఐఎంఓ అండ్ ఐడియా అన్ని సంఘాలు, మెడికల్ సంఘాలు అన్ని ఈ రోజు డ్యూటీస్ నుంచి విరామం తీసుకుందామని ఒక డే తీసుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ కి తప్పనిసరిగా న్యాయం జరగాలి అని చెప్పి మేము ప్రొటెస్ట్ చేస్తున్నాము. డాక్టర్స్ కి, ఆడవాళ్ళకి సెక్యూరిటీ ఉండాలి, వాళ్ళకి ఎలాంటి హామీ జరగకూడదు, ఎవరి తరపున నుంచి ఎలాంటి ఇబ్బంది డాక్టర్స్ కి కానీ ఆడవాళ్ళకి కానీ జరగకూడదు అని ఈ నిరసన ప్రకటిస్తున్నాము. అయితే ఇప్పుడు వచ్చే ఫీవర్ కారణంగా ఇప్పుడు ఇక్కడ ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఈ ప్రొటెస్ట్ చేస్తూ ఈ బ్లాక్ బ్యాచ్ పెట్టుకొని మేము మా డ్యూటీస్ నిర్వహిస్తున్నాము. కాబట్టి అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. Thank you.
Please subscribe the TG24 TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24 TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24 TV. Thank you so much.
TG24 TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.